రాజ్ మాయాల పెళ్లి కోసం అయితే ఇంట్లో ఉన్న వాళ్ళు అన్ని రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాయానైతే పెళ్లి కూతురుగా రెడీ చేసి కిందకి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా మెట్ల నుండి దిగి కిందకైతే వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే పెళ్లి మెట్ల మీద కూర్చోవడానికి రెడీ అవుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి నిన్ను నమ్మి నేను పెళ్లి పీటల మీద కూర్చోడానికి రెడీ అవుతున్నాను, మొత్తం అంతా నీదే భారం అని చెప్పేసి అయితే కావ్యను చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాయా వాళ్ళు అయితే పెళ్లి పీటల మీద కూర్చొని చాలా సంబరంగా అయితే మాయ పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే కావ్యకు ఫోన్ చేసి అక్క నువ్వు త్వరగా బయలుదేరి రా అక్క ఇక్కడికి, ఆ మాయ స్పృహలోకి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అవునా నిజమా ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునక్క నువ్వు త్వరగా బయలుదేరి అయితే ఇక్కడికి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఆ పెళ్లి దగ్గర నుండి అయితే వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన రాజు అయితే ఏంటి కావ్య ఇలా చేస్తుంది, నా పెళ్లిని ఆపుతుంది అనుకుంటే ఇలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాయ కూడా అయితే ఏంటి కావ్య ఎందుకు బయటకు వెళ్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే మాయా లిగు, మాయా మాయా లిగు, నా మాటలు నీకు వినిపిస్తున్నాయా అని చెప్పేసి అయితే ఆ డాక్టర్ అసలైన మాయాను అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఎలాగైనా ఈ మాయాని తీసుకుని వెళ్ళి అసలు నిజం ఏంటో తెలియచేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.